ఓం నరసింహస్వామి అయి నమః. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈ వీడియోలో మనం Ahobilam చరిత్ర గురించి తెలుసుకోబోతున్నాం. Ahobilam క్షేత్రానికి రావాలంటే ముందుగా మనం ఆళ్లగడ్డ చేరుకోవాలి. హైదరాబాద్, విజయవాడ, గుంటూరు నుంచి ట్రైన్ ద్వారా రావాలనుకుంటే ముందుగా మనం నంద్యాల చేరుకోవాలి. అక్కడి నుండి ఆళ్లగడ్డ నలభై రెండు కిలోమీటర్లు. తిరుపతి నుండి ట్రైన్ ద్వారా రావాలనుకుంటే ముందుగా మనం ప్రొద్దుటూరు చేరుకోవాలి. ప్రొద్దుటూరు నుండి ఆళ్లగడ్డ యాభై రెండు కిలోమీటర్లు. ఆళ్లగడ్డ నుండి దిగువ Ahobilam ఇరవై ఐదు కిలోమీటర్లు. అక్కడి నుండి ఎగువ Ahobilam ఎనిమిది కిలోమీటర్లు. అహోబిలంలోనే శ్రీ మహావిష్ణువు నరసింహ అవతారాన్ని దాల్చారు. ఈ Ahobilam చరిత్ర ఏమిటంటే, పూర్వం బ్రహ్మకుమారులైన సనక, సనందన, సనాతన, సనత్కుమారులు వీరు సమస్త లోకాలను సంచరిస్తూ ఉండేవాళ్ళు. వీరి తపశ్శక్తి వలన చూడటానికి ఐదు సంవత్సరాల చిన్నపిల్లల్లాగా కనబడతారు. నిజానికి వీళ్ళు పురాతన కాలం నుంచి ఉన్నవాళ్ళు, ఆధ్యాత్మికలో ఉన్నత స్థాయిలో ఉన్నవాళ్ళు. ఒకరోజు శ్రీ మహావిష్ణువు దర్శనార్థం వైకుంఠం చేరుకుంటారు. వైకుంఠం చూడాలనే ఉత్సాహంతో ఆరు ద్వారాలు దాటి ఏడో ద్వారంలోకి ప్రవేశిస్తూ ఉండగా ద్వారపాలకులైన జయ విజయులు అడ్డుకుంటారు. తాము బ్రహ్మమానస పుత్రులమని, విష్ణు భక్తులమని, శ్రీవారి దర్శనం కోసం వచ్చాము, ద్వారం తెరవమని అడుగుతారు. శ్రీవారు విశ్రాంతి తీసుకుంటున్నారు, దర్శనానికి ఇది సమయం కాదని జయ విజయులు సమాధానం ఇస్తారు. భగవంతుడు భక్తుల కోసం ఎదురు చూస్తాడు, సమయంతో పని లేదు అని ద్వారం తెరవమంటారు. అయితే మీరే విష్ణుమూర్తి వచ్చే వరకు ఎదురు చూడండి, చిన్నపిల్లలైన మీకు విష్ణు దర్శనం అవసరమా అని వారి దిగంబర శరీరం మీద కూడా అపహాస్యం చేస్తారు. ఇక్కడి నుండి వెళ్ళిపోమని గౌరవం లేకుండా మాట్లాడతారు. ఓ ద్వారపాలకులారా, మా శక్తి ఏంటో తెలియక అహంకారంతో ప్రవర్తిస్తున్నారు. మీరు ఈ పుణ్యలోకంలో ఉండటానికి అనర్హులు. వెంటనే మీరు మీ దైవత్వాన్ని కోల్పోయి భూమి మీద మానవులుగా జన్మిస్తారని శపిస్తారు. ఇదంతా గమనిస్తున్న శ్రీ మహావిష్ణువు తానే స్వయంగా బ్రహ్మకుమారులను ఆహ్వానిస్తాడు. స్వామి, మీ దర్శనం కోసం వచ్చాము, మా దర్శనం పూర్తయింది, మాకు సెలవు ఇవ్వండి అని అడిగి అక్కడి నుండి వెళ్ళిపోతారు. అనంతరం జయ విజయులు విష్ణువు పాదాలపై పడి తమకు శాప విమోచనం కలిగించమని వేడుకొన్నారు. అయితే వారి శాపానికి తిరుగులేదని, అనుభవించాల్సిందేనని శ్రీహరి అన్నారు. ఈ మాటలకు బోరున విలపించిన ఆ సేవకులు, మిమ్మల్ని విడిచి తాము ఉండలేమని, ఎలాగైనా శాప విమోచనం కలిగించాలని ప్రాధేయపడ్డారు. వారు అంతగా అర్థించడంతో అభయమిచ్చిన నారాయణుడు ఓ పరిష్కారం చెప్పాడు. మూడు జన్మల్లో రాక్షసులుగా జన్మించి అనంతరం వైకుంఠానికి వస్తారని అన్నాడు. ఆ మూడు జన్మల్లో బద్ధ విరోధులుగా రాక్షసులుగా జన్మించి తన చేతిలో మరణించి మళ్ళీ వైకుంఠానికి రావచ్చని, అది ఒక్కటే తనను త్వరగా చేరడానికి మార్గమని వెల్లడించాడు. దీనికి అంగీకరించిన వారు భూలోకంలో రాక్షసులుగా జన్మించారు. కృతయుగంలో హిరణ్యాక్ష హిరణ్యకశిపులుగా, త్రేతాయుగంలో రావణ కుంభకర్ణులుగా, ద్వాపర యుగంలో శిశుపాల దంతవక్రులుగా జన్మించి విష్ణువుతో యుద్ధం చేశారు. వరాహ రూపంలో హిరణ్యాక్షుణ్ణి, నరసింహావతారంలో హిరణ్యకశిపుణ్ణి, రామావతారంలో రావణ కుంభకర్ణులను, కృష్ణావతారంలో శిశుపాల దంత వక్రులను శ్రీహరి సంహరించాడు. ఇప్పుడు నరసింహ అవతారం గురించి క్లుప్తంగా తెలుసుకుందాం. శాపానికి గురైన జయ విజయులు భూమిపై సప్త ఋషుల్లో ఒకరైన కశ్యపుడికి కుమారులుగా జన్మిస్తారు. వాళ్ళు పెరిగి పెద్దయిన తరువాత రాక్షసులుగా మారారు. హిరణ్యాక్షుడు దేవతల లోకాన్ని ఆక్రమించాడు. దీంతో దేవతలు విష్ణువును ఆశ్రయించారు. వీరి మొర ఆలకించిన విష్ణుమూర్తి వరాహ అవతారం ధరించి హిరణ్యాక్షుణ్ణి సంహరించాడు. దీంతో విష్ణువు వల్ల ఎప్పటికైనా తనకు కూడా ప్రాణహాని ఉందని భావించిన హిరణ్యకశిపుడు బ్రహ్మదేవుడి కోసం ఘోర తపస్సు చేశాడు. హిరణ్యకశిపుడి భక్తికి మెచ్చిన బ్రహ్మదేవుడు ఏం వరం కావాలో కోరుకోమన్నాడు. అమరత్వాన్ని కోరుకుంటే బ్రహ్మదేవుడు ఆగ్రహానికి గురి కావాల్సి వస్తుందని భావించిన హిరణ్యకశిపుడు మనిషి వల్ల కానీ, జంతువు వల్ల కానీ, ఎలాంటి ఆయుధం వల్ల కానీ, రాత్రి కానీ పగలు కానీ తనకి చావు ఉండొద్దన్నాడు. హిరణ్యకశిపుడు కోరికను బ్రహ్మదేవుడు మన్నించాడు. బ్రహ్మదేవుని వరంతో తనకు చావే లేదని విర్రవీగిన హిరణ్యకశిపుడు తానే దేవుడనని, తననే పూజించాలని ప్రజలను ఆదేశించాడు. కాదన్న వారిని హతమొందించాడు. అలాంటి హిరణ్యకశిపుడికి జన్మించిన ప్రహ్లాదుడు విష్ణు భక్తుడు. దీంతో విష్ణు అంటే పడని హిరణ్యకశిపుడు కుమారుడికి నచ్చజెప్పాలని ప్రయత్నించాడు. కానీ ప్రహ్లాదుడు ససేమిరా ఒప్పుకోకపోవడంతో అతన్ని చంపాలని సైన్యాన్ని ఆదేశించాడు. అయినా ప్రహ్లాదుణ్ణి వారు ఏమీ చేయలేకపోయారు. దీంతో ఈ బాధ్యతను తన సోదరి హోళికకు అప్పగించాడు హిరణ్యకశిపుడు. ప్రహ్లాదుణ్ణి మంటల్లో వేసి చంపాలని చూసిన హోళిక అదే మంటల్లో కాలిపోయింది. ఇక ఏమాత్రం ఆగ్రహం పట్టలేని హిరణ్యకశిపుడు నీ విష్ణువు ఎక్కడా అంటూ ప్రహ్లాదుణ్ణి ప్రశ్నించాడు.
ఈ విశ్వమంతటా ఆయన వ్యాపించి ఉన్నాడని ప్రహ్లాదుడు బదులివ్వడంతో ఈ స్తంభంలో ఉన్నాడా నీ విష్ణువు అని మరోమారు ప్రశ్నించగా కొడుకు వద్ద నుంచి అవుననే సమాధానం వచ్చింది. దీంతో తన గదతో ఆ స్తంభాన్ని పగలగొట్టడం ఆరంభించాడు హిరణ్యకశిపుడు. కొంత సమయం తర్వాత స్తంభాన్ని బద్దలు కొడుతూ మహోగ్ర స్వరూపుడైన నరసింహస్వామి అవతారంలో విష్ణుమూర్తి బయటకు వచ్చాడు. సింహం తల, మానవ శరీరం, పూర్తి పగలు కాని రాత్రి కాని సాయం సంధ్యవేళ తన చేతి గోళ్లతో ఒళ్ళో పడుకోబెట్టుకొని నరసింహుడు హిరణ్యకశిపుణ్ణి సంహరించాడు. హిరణ్యకశిపుణ్ణి చంపిన తర్వాత కూడా శాంతించని నరసింహుణ్ణి చూసి దేవతలు భయకంపితులై ఈ విషయాన్ని పరమశివుడికి విన్నవించారు. నరసింహుణ్ణి అదుపు చేయడానికి వీరభద్రుణ్ణి, భద్రకాళిని శివుడు పంపాడు. వీరిద్దరూ నరసింహ అవతారంలోని విష్ణుమూర్తి ముందు నిలవలేకపోయారు. దీంతో శివుడు పక్షిలా రెక్కలు, వేయి చేతులు ఉండే శరభుడి అవతారం ఎత్తాడు. శరభ అవతారంలో ఉన్న శివపరమాత్మ నరసింహస్వామిని కదలకుండా పట్టుకోవడంతో ఆయన స్పృహ తప్పి మూర్ఛపోతాడు. దీంతో శ్రీ మహావిష్ణువు నరసింహ అవతారాన్ని చాలిస్తారు. అనంతరం త్రేతాయుగంలో రావణ కుంభకర్ణులుగా, ద్వాపర యుగంలో శిశుపాల దంతవక్రులుగాను జన్మించి విష్ణువుతో యుద్ధం చేశారు. రామావతారంలో రావణ కుంభకర్ణులను, కృష్ణావతారంలో శిశుపాల దంతవక్రులను శ్రీహరి సంహరించాడు. ఈ మూడు రాక్షస జన్మల అనంతరం జయ విజయులు మళ్ళీ వైకుంఠానికి చేరుకున్నారు. ఈ క్షేత్రం సముద్ర మట్టానికి రెండు వేల ఎనిమిది వందల అడుగుల ఎత్తులో ఉంది. అహోబిలంలో ప్రధానమైంది భవనాశిని నది. లక్ష్మీ నరసింహుని పాదాలు కడిగే పాద్యంగా గగన గంగ భూమికి దిగి వచ్చింది. ఈ దివ్య తీర్థంలో స్వయంభువుగా వెలసిన దేవదేవుడు ఉగ్ర నరసింహస్వామి. హిరణ్యకశిపుని సంహరించిన నరసింహస్వామి ఉగ్రరూపాన్ని చూసి దేవతలు అహోబలం అహోబలం అని ఆశ్చర్యంతో పొగిడారట. అందుకే ఈ క్షేత్రానికి అహోబిలం నరసింహస్వామి దేవాలయంగా పేరు వచ్చింది అని చెప్తారు. బ్రహ్మాండ పురాణంలో ఈ క్షేత్ర మహత్యం బాగా వివరించడం జరిగింది.